రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతో గాది వెంకటేశ్వర గారు ఉన్నారు, వెంకటేశ్వర గారితో మాట్లాడదాం. గాది వెంకటేశ్వర గారు వినిపిస్తుందా
Yeah yeah okay okay okay.
sir? మొత్తానికి why not one seventy five అనే వైసీపీ నినాదం కాస్త తగ్గిందని అనుకోవచ్చా? ఆ స్పీడు ఆ జోరు తగ్గిందని అనుకోవచ్చా?
టెక్నికల్ ప్రాబ్లం ఉన్నట్టు.
యా వెంకటేశ్వర గారు రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్. మనతో సింగలూరు వెంకటేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, సుప్రీంకోర్టు అడ్వకేట్. వెంకటేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
ఏం సింగలూరు గారు, ఏం పరిస్థితి మొత్తానికి? మీరున్నటువంటి మంగళగిరి నియోజకవర్గంలో కూడా రామకృష్ణారెడ్డి గారిని మార్చేశారు, గంజి చిరంజీవి గారిని తీసుకొని వచ్చారు. రామకృష్ణారెడ్డి గారు ఏమో రాజీనామా చేసి వెళ్ళిపోయారు, ఆయన నుండి దగ్గరుండి గెలిపిస్తారేమో అనుకుంటే. సో మిగతా నియోజకవర్గాలు అందరూ అసంతృప్తులందరూ రాజీనామా చేసి వెళ్ళిపోతారా, చివరి నిమిషం వరకు ఉంటారా వైసీపీ వాళ్ళు?
అలాంటిదేం లేదండి. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నారు, ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో తాను పోటీ చేయనని చెప్పేసి అని. ఆయన వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నానని కూడా ఆయన మీడియా మీడియా ముందు బాహాటంగా వెల్లడించడం జరిగింది. కాబట్టి దాన్ని ప్రత్యేకంగా మనం అనలైజ్ చేయాల్సినటువంటి పరిస్థితే కాదు. రెండో విషయం ఏంటంటే, ఆ గంజి చిరంజీవి గారిని తెర మీద తీసుకురావడం అనేది చాలా తెలివైన ఎత్తుగడ అని చెప్పేసి అని నాబోటి వ్యక్తులు అభిప్రాయపడేది. ఎందుకంటే ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి ఉన్నటువంటి ఏకైక సీటు, వారి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఏకైక సీటు మంగళగిరి నియోజకవర్గం. గత పది సంవత్సరాలుగా కూడా అధికారానికి దూరంగా ఉన్నటువంటి ఆ కమ్యూనిటీకి ఈసారి అవకాశం ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక అద్భుతమైన ఆ రాజకీయ ఎత్తుగడే అని చెప్పేసి అని.
పోయినసారి ఇవ్వాల్సింది అద్భుతంగా ఉండేది అనుకునేవారు, గెలిచేటప్పుడేమో వారికి ఇచ్చుకోవటం, ఓడిపోయేటప్పుడేమో పక్కన వారికి ఇవ్వటమా?
గెలుపు ఓటములను నిర్ణయించేది ప్రజలు, వారి వారి యొక్క ఉన్నటువంటి ఓటు అనే ఆయుధంతో నిర్ణయిస్తారు కానీ అధినేతల ఎత్తుగడల మీద అనేది కాదు. ముఖ్యంగా మంగళగిరి సామా మంగళగిరి నియోజకవర్గాన్ని వరకు తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గం అధికారానికి కాస్త దూరంగా ఉన్నాం అనేటువంటి ఒక ఉద్దేశంలో ఉంది. కాబట్టి వారిని తీసుకురావడానికి, అధికారంలోకి తీసుకురావడానికి ఈ ఈ కార్యక్రమం జరిగింది అనేది అనలైజ్ చేసి చెప్పాల్సి వస్తుంది. అలాగే ఈ రాష్ట్రంలో నూట నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ నూట యాభై ఒక్క సీట్లలో సుమారుగా ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో నలభై ఐదు సీట్లకు పై పై లోపు లేదా నలభై ఐదుకు కాస్త అటు ఇటుగా ఎమ్మెల్యేలు వారి పనితీరు బట్టి మార్చడం, లేదటువంటి లేదా వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి, గడప గడపకి ప్రోగ్రామ్స్ కానివ్వండి, అలాగే ప్రత్యర్థుల ఎత్తుగడలు ఏంటి, ప్రత్యర్థులు ఎవరిని తీసుకొస్తున్నారు, దాన్ని బట్టి ఎన్నికల యొక్క రెఫరెండం ఎలా ఉంటుంది, వీటిని బట్టి మారుస్తున్నారు. కానీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల పనితీరు బాగోక, లేదంటే ఇప్పుడు చిలకలూరుపేటలో ఏం పని చేయలేదని విడదల రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరులో వేస్తున్నారా, ఇలాంటి ఇది ఇష్యూ కాదండి. ఇప్పుడు చిలకలూరుపేట విషయానికి వస్తే చిలకలూరుపేటలో అసలు ప్రతిపక్షమే లేదు. చిలకలూరుపేటలో ఉన్నటువంటి పత్తిపాటి పుల్లారావు గారికి ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే చాలా బలమైన సామాజిక వర్గం అనేటువంటి చిలకలూరుపేటలో ఉన్నటువంటి సామాజిక వర్గానికి ప్రతి ప్రాతినిధ్యం లేదు అని ఫీల్ అవుతున్నారు కాబట్టి అక్కడ కాపు కమ్యూనిటీ వ్యక్తికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. అలాగే మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ గారిని గుంటూరు గుంటూరుకు షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగా ప్రతి మార్పు వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి మార్కు ఎత్తుగడలే ఉన్నాయి. కానీ ఇదేదో అక్కడ ఓడిపోతారు కాబట్టి వీళ్ళని తీసుకొచ్చి రాజకీయంగా ఇంకొక చోట అకామిడేట్ చేయాలి అనే పరిస్థితి కాదు.
వెంకటేష్ గారు వెంకటేష్ గారు చిలకలూరుపేట నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఏమి మాకు ఇక్కడ వైసీపీ జగన్ గారు సీటు ఇవ్వలేదని ఎక్కడ బాధపడాల. నియోజకవర్గంలో విజయవాడ ఈస్ట్లో బాధపడుతున్నారు, విజయవాడ సెంటర్లో బాధపడుతున్నారు. మాకు కనీసం ఒకరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అవకాశం ఇవ్వట్లేదు అని చెప్పేసి ఓడిపోయే స్థానాలన్నీ కూడా కట్టబెడతా ఉన్నారు, గెలిచే స్థానాలు వేరే వాళ్ళు కట్టబెడతా ఉన్నారు.
అదే చెప్తున్నాను కదా, నలభై ఐదు నియోజకవర్గాల్లో
మళ్ళీ మీరు దాన్ని మార్కు పాలిటిక్స్ అని మళ్ళీ దానికి ఒక కొత్త పదం తీసుకొని వస్తూ ఉన్నారు.
నలభై ఐదు నియోజకవర్గాల్లో మార్పులు జరగబోతున్నాయి. ఎమ్మెల్యేల పనితీరు బట్టి మాత్రమే కాదు, వాళ్ళు ఏదైతే డెవలప్మెంట్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి రాజకీయ రాజకీయంగా జరుగుతున్నటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ వాళ్ళ గెలుపు ఓటములు ఎలా ఉంటాయనే పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మార్చుతున్నారు.
రైట్, మళ్ళీ వస్తాను వెంకటే వెంకటేష్ గారు మీ దగ్గరికి. గాదా వెంకటేశ్వర గారు ఒకసారి మీరు ఇయర్ ఫోన్స్ తీసి మాట్లాడితే క్లారిటీ వినిపించింది. ఇయర్ ఫోన్స్ వల్ల కొంత డిస్టర్బెన్స్ వస్తుంది.
ఓకే,
యా,
చెప్పండి బ్రహ్మనాయుడు గారు.
వైసీపీ మార్కు పాలిటిక్స్, మార్పు పాలిటిక్స్ అనొచ్చు, ఎలా చూడొచ్చు?
మార్క్ యా ఇప్పటివరకు పెద్దలు మాట్లాడారు. శ్రీనివాసరెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ తరఫున డిఫెండ్ చేయాలి కాబట్టి డిఫెండ్ చేస్తున్నారు. పేదలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏటీఎం అయ్యారా, లేకపోతే ఈ పేదల పేరుతో పెట్టే పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏటీఎమ్మా? అది చర్చిద్దాం, అది చర్చించాలి.
అవును,
ఏదో రితంగా ఉంది అని చెప్పేసి శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట మాట్లాడి చూశాడు. ఎవరు ఎవరికి ఏటీఎం అది రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరికి ఎవరు ఏటీఎం ఖచ్చితంగా తెలుస్తుంది అది. ఎందుకు
రైట్. ఒకసారి ఒకసారి అన్మ్యూట్ చేయండి, మ్యూట్లో పడినట్టుంది.
ఈ సంక్షేమం అనే ఒక పేరు పెద్ద ట్యాగ్ లైన్ ఒకటి.